నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనం పూర్వాషాఢ నక్షత్రంలో ఏ ఏ పనులు మనం ప్రారంభించుకోవచ్చు, ఏ ఏ కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అధిపతి వచ్చేటప్పటికి అపహ వాపి కూపారంభాలు అంటే ఇందా చెప్పినట్టు బావి, తటాకాలు, సరస్సులు, ఇవన్నీ కూడా బావులు ఇలాంటివి ప్రారంభించుకోవచ్చు. నిధి, ద్రవ్య ప్రసంగం, గణిత శాస్త్రం, పశు సంగ్రహణం, వేదాంత శాస్త్రం, వేదాంతం గురించి నేర్చుకోవాలన్నా కూడా, అలాగే గణిత శాస్త్రం నేర్చుకోవాలన్నా కూడా మంచిది అని చెప్పి చెప్పడం జరుగుతోంది. రుణ విమోచనం, ఎక్కువగా అప్పులు ఏమన్నా మనం తీర్చేసుకోవాలి అనుకున్నా కూడా రుణగ్రస్తులం కాకుండా విమోచనం అవుతాం కాబట్టి మంచిది అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతోంది. కాబట్టి పూర్వాషాఢ నక్షత్రంలో ఏ ఏ పనులు మనం చేసుకోవచ్చు అనేవి ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. పశు సంగ్రహం, అలాగే వేదాంత శాస్త్రం కూడా నేర్చుకునే అవకాశం, గణిత శాస్త్రం పట్ల కూడా మనం మక్కువ చూపిస్తూ ఉంటారు కొంతమంది, వారు నేర్చుకోవడానికి కూడా ఇక్కడ మంచిది అని మనకి చెప్పడం జరిగింది.